నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
లాస్ట్ టైం మనం సైన్స్ అండ్ మెడిటేషన్ ఈ వీడియో మనం చేయడం జరిగింది. సో మన ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర కొంతమంది ప్రేక్షకులు చూసి, కొంతమంది తెలిసిన వాళ్ళు వచ్చి డాక్టర్ గారిని అసలు ఎన్ఎల్పి అంటే ఏంటి, visualisation techniques అంటే ఏంటి, ట్రిగరింగ్ పాయింట్స్ అంటే ఏంటి, కాస్త వివరంగా ఈసారి వెళ్ళినప్పుడు అడగవా అని చెప్పి అడిగారు. అందుకని అవును.
చాలా క్వశ్చన్లు అడిగేస్తున్నారు. ఫైన్. ఇవి వాస్తవానికి నేను దాదాపు ఇరవై ఇరవై క్రితం jose silva మహానుభావుడు ఆయన ఆయన silva mind control method అని దాన్ని బాగా ప్రమోట్ చేశారు. దాని మీద పుస్తకాలు చదివి నా అంతటి నేను ప్రాక్టీస్ చేసి వాటిని అనుభవించింది, దాన్ని నలుగురికి చెప్పడం మొదలుపెట్టాను. ఈయన ఈ visualisation అనేది నా ఎరికలు, అలాగే ఈ డే డ్రీమింగ్, వీటిని మొదట ఇంట్రడక్షన్ ఆయన ఆయన పుస్తకాల్లో చదివి నేను చాలామందికి చెప్పాను, రిజల్ట్స్ వస్తున్నాయి అన్నారు. visualisation అంటే ఆయన ఉద్దేశంలో జరిగిన దాన్ని గురించి ఎగ్జాక్ట్గా విజువలైజ్ చేయటం అని. visualisation అంటే మీరు ఇంకొక క్వశ్చన్ అడిగారు, ఎన్ఎల్పి అంటే ఏంటి అని అడిగారండి. ఎన్ఎల్పి అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అని ఇంగ్లీష్ పదము. న్యూరో అంటే బ్రెయిన్ గురించి, లింగ్విస్టిక్ అంటే లాంగ్వేజ్, భాష, మెదడు భాష ఏమిటి, ప్రోగ్రామింగ్, దాన్ని మనం ఎలా ప్రోగ్రామ్ చేయొచ్చా లేదా అంటే, ఇదివరకు కంప్యూటర్ని మెదడుతో పోల్చేవాళ్ళు, ఇప్పుడు మెదడుని కంప్యూటర్తో పోలుస్తాం. చాలాసార్లు మనం ఏంటంటే మెదడులో కొన్ని నిక్షిప్తమైన వాటిని మనం తీయలేమని ఇదివరకు అనుకునేవాళ్ళు. విత్ వేరియస్ టెక్నిక్స్ దాంతో మనం ఒక కంప్యూటర్లో మాల్వేరో సాఫ్ట్ లేకపోతే స్పైవేరో ఇట్లాంటివి ఏమన్నా దూరిన వాటిని మనం ఎలా డిలీట్ చేసి దాంట్లో మనకు కావాల్సిన ప్రోగ్రామ్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయగలుగుతున్నాము, గేమింగ్ అను లేకపోతే ఇంకోటనో సి ప్రోగ్రాము లేకపోతే ఇంకో ప్రోగ్రాము ఎలా కొత్త సీడీ పెట్టి కొత్త పెన్ డ్రైవ్ పెట్టి చేయగలుగుతున్నాము.
అవును డాక్టర్.
అలాగా మన మైండ్లో కూడాను అలా ఈ నెగిటివ్ వాటిని తొలగించి పాజిటివ్ వాటిని చక్కగా మనమే ఇన్సర్ట్ చేయొచ్చని న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అనేది చెప్తుంది అన్నమాట. దీనికంటే ముందర వాస్తవానికి నేను చేసింది silva mind control method అనేది. ఆయన చెప్పేది ఏమంటే visualisation అంటే మనం ఇదివరకు జరిగిన ఒక సంఘటనని మళ్ళీ యాజ్ it ఈజ్గా జరిగినట్లుగా గుర్తు చేసుకోవడం.
ఓకే.
దీంట్లో ఏంటంటే మన పూర్వీకులు ఎప్పుడోనే చెప్పారు, వాస్తవానికి మన ఎనీథింగ్ మనం రిసీవ్ చేసుకోవడానికి మనకి ఫైవ్ సెన్సెస్ ఉన్నాయి, పంచేంద్రియాలు అన్నాం. అవేంటి మనకి? కన్ను, ముక్కు, చెవి, చర్మం, స్పర్శ, నాలిక, టేస్ట్, నోస్ అంటే ఘ్రాణం.
అవును డాక్టర్.
హ్మ్. స్మెల్.
అంటే స్మెల్. సో ఈ ఐదు ఇంద్రియాల ద్వారా మనం ఏ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుంటాం. వీటిల్లో ఇంపార్టెంట్ ఏమంటే విజువల్, ఆడిటరీ, కైనెస్థెటిక్ అన్నారు. అంటే కంటి చూపుతోటి ఎక్కువ, ఆడిటరీ ద్వారా, నెక్స్ట్ కైనెస్థెటిక్ అంటే ఫీలింగ్, ఈ చర్మం ఫీలింగ్ అనే కాకుండా ఫీలింగ్.
ఫీల్. ఓకే.
ఇప్పుడు అని నెమ్మదిగా చెప్పుకుందాం, ఇంట్రొడక్షన్ అనుకోండి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది అంటే ఈ ఫీలింగ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఎక్కువ. ఒకటి చూడంగానే అది వెంటనే కొనాలనిపించడం.
అవును.
సో ఇప్పుడు ఇమోషనల్ కోషంట్ అనేది కూడా చాలా ఎక్కువగా ఇది చేస్తుంది. సో వీటిల్లో ఈ visualisation టెక్నిక్ అనేది ఏంటంటే మనకి ఏది కావాలనుకున్నామో దాన్ని రిపీటెడ్గా విజువలైజ్ చేయడం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య జో డిస్పెంజా అనే మహానుభావుడి పుస్తకాలు జరగడం జరిగింది. ఇవి కూడాను మీకు వీడియోస్ దొరుకుతాయి. ఆ మహానుభావుడు నువ్వు రిపీటెడ్గా నువ్వు బ్రహ్మాండంగా ఉన్నానని ఊహించుకుంటే ఫ్యూచర్లో అంతా కూడాను బ్రెయిన్ కూడాను అదే ఇన్ఫర్మేషన్ తీసుకుని your future is likely to be wonderful,
Okay.
you are likely to be happy, more likely to be happy. ఈ రోజుల్లో ఏమంటే ఇంకా మాట్లాడాలంటే ఎపిజెనెటిక్స్ అంటున్నారు.
హ్మ్.
ఇదివరకు రోజుల్లో genes make what you are అనేవాళ్ళు.
అవును.
ఈ జీన్స్లో చాలా వరకు డార్మెంట్గానే ఉంటున్నాయి. వాటిల్లో కొన్ని genes they are subjected to environmental influence. So ఈ ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్లుయెన్స్లో మనం రిపీటెడ్గా దానికి ఏది ఫీడ్ చేస్తాం అనేది దాన్ని తీసుకుంటుందని.
ఓకే.
సో దీంట్లో ఈ visualisation మోస్ట్ ఇంపార్టెంట్ నేను చెప్పేది ఏమంటే real experience, real experience.
Okay.
చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమిటి ఈరోజు ప్రాబ్లమ్స్ కాను, నువ్వు టీవీ సీరియల్స్ చూడటం ఆపవే అంటుంటారు.
హ్మ్.
రియల్ ఎక్స్పీరియన్స్ అంటే మనం నిజంగా మన జీవితంలో అనుభవం చెందింది.
హ్మ్.
నేను మీతో వచ్చారు, మీతో మాట్లాడుతున్నాను, మీరు ఏదో అన్నారు, ఇది రియల్ ఎక్స్పీరియన్స్. రియల్ ఎక్స్పీరియన్స్ అంటే ఏమిటి? మనం టీవీలో చూస్తున్నాము, identifying with that.
Okay.
Like for example ఇదివరకు కాలంలో శ్రీలక్ష్మి గారి మన comedian, Telugu comedian, wonderful comedian, ఆవిడవి జంధ్యాల గారి సినిమాల్లో చూసుంటారు. ఏదో సినిమా చూసి వచ్చేసి ఆవిడిక బొట్ట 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 కన్నీళ్లు కార్చేస్తూ ఉంటుంది.
అవును.
పాపం నాగేశ్వరరావు చచ్చిపోయినాడండి అని ఏడ్చేస్తూ ఉంటుంది.
ఆ!
ఒసే అది సినిమానే అంటుంటాడు ఆయన.
అవునండి.
అయినా ఈవిడ వినకుండా ఇక ఇదే ధోరణిలో ఉంటారు. సో దీన్ని రియల్ ఎక్స్పీరియన్స్ అంటాం.
ఓకే.
ఈ రియల్ ఎక్స్పీరియన్స్ని మనం రిపీటెడ్గా మనం మనకు మనంగా మనకు కావాల్సింది రియల్ ఎక్స్పీరియన్స్ చేస్తే,
హ్మ్.
number one, it is likely to manifest. Number two, you are very happy.
Okay.
ఇంకా మాట్లాడాలంటే గీతాకారుడు రిలీజియన్ పక్కన పెట్టాడు.
ఓకే.
భగవద్గీతలో ఉత్తమమైన గుణాల్లో ఆయన చెప్పిన ఒక గుణం సంతుష్ట సతతం, అంటే ఎప్పుడు హ్యాపీగా ఉండాలండి.
హుహు. ఓకే.
ఇది వాడు ఏ భగవంతుడైనా, నువ్వు వాడికి ఏ పేరున్నా, that is what he wants, that is what I want you all to be.
okay.
అంటే నాకు అందరూ సంతోషంగా ఉండటం ఇష్టం,
అవును.
దాన్ని నా ప్రయత్నంగా ఇచ్చేస్తున్నా. అట్లాగా మనం రిపీటెడ్గా సంతోషంగా ఉన్నాము అన్న క్లాజ్ ఒకటి పెట్టుకుని సంతోషంగా ఉన్నట్టు ఇమాజిన్ చేస్తే you are likely to be happy.
హ్మ్. Happy.
ఒకటి, మీరు హ్యాపీగా ఉన్నప్పుడు ఈ హ్యాపీనెస్ కోషంట్ అని అంటారు. మీరు చేసే పనిని మరింత సమర్థవంతంగా చేయగలుగుతారు.
అవును.
మీరు చేసే పని యొక్క ఫలితం అంత అద్భుతంగానే ఉంటుంది.
అవును డాక్టర్ గారు. హ్మ్.
సో మీకు కొంత క్లారిటీ వచ్చిందనుకుంటా.
అవునండి.
ఒకటి visualisation అనేది, దీన్ని మనకు కావాల్సిన దాన్ని ఎలా ఉండాలి అనుకునేదాన్ని ఇమాజినేషన్ అన్నారు అని అనమాట.
హ్మ్. అవును.
అది కూడా ప్రాక్టికల్గా visualisation visualisation to what we want.
హ్మ్.
అయితే డాక్టర్ గారు మీరు ఇందాక పంచేంద్రియాలు అని చెప్పారు కదా, దాంట్లో విజువల్, ఆడిటరీ, కైనస్థెటిక్ ఈ మూడే ముఖ్యమన్నారు కదా.
హ్మ్.
అయితే ఇప్పుడు visualisation అంటే మరి చూపు కదా.
హ్మ్.
అయితే ఇది బ్రాడర్ టర్మ్. ఆ టైంలో ఎలా జరిగింది, ఆ టైంలో ఎవరున్నారు మీతో, ఆ శబ్దాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ సబ్కాన్షియస్గా మనకి రిజిస్టర్ అవుతుంటాయి.
హ్మ్. ఓకే.
వీటిని మనకి కావాల్సిన విధంగా మనం ఆ టైంలో ఏం చేస్తాం, మనం ఆ టైంలో ఎవరు మనల్ని ప్రేజ్ చేస్తారు, రిపీటెడ్గా అనుకోవడం ద్వారా మనం హ్యాపీగా ఫీల్ అవుతాం, హ్యాపీనెస్ కోషంట్ పెరుగుతుంది, తద్వారా మన పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. రిలేట్ అయి ఉంటుంది డాక్టర్ గారు.
అదే మనం ఈశ్వరం అనుకుంటూ ఏడుస్తూ పనిచేసాం అనుకోండి,
అవును డాక్టర్ గారు.
ఇప్పుడు మనకి రికార్డింగ్ చేస్తున్న వాడే ఉన్నాడు, వాడు ఈశ్వరం అని చేశాడు అనుకోండి, మన ఫలితం కూడా ఈశ్వరం అనే ఉంటుంది.
హ్మ్. అవును.
Suppose he is involved in it,
హ్మ్.
he is happy doing it, he wants also to project it in a better way, the result also will be much better.
అవును doctor గారు. Yes.